పిఠాపురంలో డ్వాక్రా సొమ్ములు దోచేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కోట్లాది రూపాయల నిధులు డ్వాక్రా సంఘాల పేరిట దోచేశారని pithapuram మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ ఆరోపించారు. pithapuram టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ pithapuram మండల పరిధిలోని నూట తొంభై రెండు డ్వాక్రా గ్రూపులకు చెందిన దాదాపు పంతొమ్మిది వందల ఇరవై మంది మహిళల సొమ్ములను వైసీపీ ప్రభుత్వం జిల్లా యంత్రాంగంతో కుమ్మక్కై డ్వాక్రా మహిళలకు తెలియకుండా బ్యాంకు నుంచి అప్పులు తెచ్చి దోపిడీ చేశారని టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ ఆరోపించారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడంతో పాటు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వర్మ డిమాండ్.
కేసు పెట్టాక తర్వాత అసలు Dwarka ఇవ్వలేదండి. ఇది ఐదు లక్షలు అప్పు ఉందనేసి నోటీస్ వచ్చానండి.
మీ పేరేం పేరండి?
మరి అండి వేడి మరి అండి.
ఆ బ్యాంకులో నీకు అకౌంట్ ఉందమ్మా?
లేదండి, డ్వాక్రాయే లేదని కేసు పెట్టామండి మేము.
లేదండి, మాకు డ్వాక్రాయే ఇవ్వలేదండి.
ఆ గొడవ అయితే కేసు పెట్టింది ఆవిడండి. పెడితే అక్కడ కేసు పోలీస్ స్టేషన్లో కేసు కూడా వేసాక డ్వాక్రా అసలు మీకు ఇవ్వద్దన్నారు ప్రెసిడెంట్ గారు అన్నదండి.
అప్పుడు ఏపీఎం ఎవరు?
ఏపీఎం ఆవిడే అండి. ఏపీఎం కూడా నాకు తెలియదండి. మేము కాకినాడలో ఉండేవాళ్ళమండి. మేము అసలు లోకల్లో లేవండి. అడుగుతుంటే ఆ తర్వాత ఇస్తాము మీకు, వచ్చే నెల ఇస్తాము అలాగ అనేదండి. ఎప్పుడు అడిగినా డ్వాక్రా. మరి బరోడా బ్యాంక్లో ఐదు లక్షలు ఉందని నోటీస్ వస్తుందండి. ఏపీఎం ఎవరో ఇది మేడం ఎవరో తెలియదండి నాకు.
అరుణండి, అరుణ. నేను ఆయన మా పది మందికి మాకు అసలు రూపాయి తెలదండి. ఆ బ్యాంక్ అకౌంట్ కూడా నాకు తెలియదండి. నేను కూడా బ్యాంక్ అకౌంట్ కూడా అక్కడ చేయించుకోలేదండి. మోదీ గారు అప్పుడు డబ్బులు వేస్తున్నామంటే వంద రూపాయలు ఎట్టి చేయించుకున్నానండి అకౌంట్. ఆ బ్యాంక్ కూడా ఎక్కడో కూడా నాకు తెలియదండి. రాత్రి ఒకటి వచ్చిందండి, మొన్న ఒకటి వచ్చిందండి. నేను ఇందులో కూడా రూపాయి ముట్టుకోలేదండి.
ఎంతకు వచ్చినాయి?
ఏంటి సార్, ముందుది పది లక్షలు వచ్చిందండి, అప్పుడేమో పదిహేను లక్షలకు వచ్చిందండి. పది లక్షలు ఈవిడ దగ్గర ఉందండి.
పన్నెండు లక్షల మూడు వేలు.
నన్ను అడిగితే అండి, మీ అక్కకి ఇచ్చుకుని ఇచ్చావు కదా అనేసి అన్నదండి. నేను సీనియర్ తీసుకున్నానండి యాభై వేలు. లోన్ తీసుకున్నాక తీర్చేసానండి. లోన్ తీర్చాక తీస్తానండి. సీని దాన్ని ఇచ్చిందండి.
ఇప్పుడు ఇది ఇది నువ్వు తీసుకోలేదు.
ఈ రెండు కూడా తీసుకోలేదండి. దైవ సాక్షిగా ఇందులో నాకు సంబంధమే లేదండి. నాకు నాలుగు ఆటల్లో ఉన్నానన్నదండి, రెండు ఆటల్లో కన్ఫామ్ అండి. కోటగుమ్మం సెంటర్ కాడ రాయవరం కన్ఫామ్.
అప్పుడున్న అధికారులు కళ్ళు గంటలు కట్టుకున్న వాళ్ళు ఎవరు? జిల్లా అధికారులు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్న అధికారులు. అంటే ఇంత స్కామ్ ఒక చిన్న గ్రామంలో పద్నాలుగు కోట్లు కొట్టేస్తుంటే అధికారులకు ఏపీఎంకి తెలియదండి, సీసీకి తెలియదండి, జిల్లా పీడీకి తెలియదండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన తెలియకుండా ఉంటారా? ఇది ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అవినీతి లేకుండా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలన్న ఒక ఆలోచనతో, పారదర్శకతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారు. ఆ రోజు సంఘాలు ఎవరో, ఆ రోజు సీసీ ఎవడో, ఆ రోజు ఏపీఎం ఎవడో అంటే మండలానికి ఇన్ఛార్జి ఏపీఎం ఉంటారు. ఆ ఏపీఎందే రెస్పాన్సిబిలిటీ.
ఆ ఏపీఎంని వదిలేసి వీళ్ళు చుట్టూ తిప్పుతున్నారు, ఇంటికి వెళ్ళి బతిమాలడం, అది బతిమాలడం. నేను కూడా రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్కి కూడా నేను రేపు అమరావతి వెళ్ళినప్పుడు వీటన్నిటి మీద ఇచ్చి తరో ఎంక్వైరీకి ఈ కనెక్టెడ్ డిపార్ట్మెంట్ని కూడా నేను చేస్తాను. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒకసారి పేదవాళ్ళని నష్టం జరగకుండా వెరిఫై చేయవలసిన బాధ్యత ఉంది. ఈ గవర్నమెంట్, మన గవర్నమెంట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ఉందో ఆ టైంలో ఉన్న ఇచ్చిన లోన్స్, ఆ కన్సల్ట్ ఏపీఎంలు, డిఆర్డిఏ పీడీలు, కన్సల్ట్ ఆఫీసర్స్, ఆ సిస్టమ్ ఏదైతే ఉందో అప్పుడున్న సిస్టమ్ అంతా మరి ఒకసారి వెరిఫికేషన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడకపోతే కొన్ని వందల కోట్ల స్కామ్ డ్వాక్రా గ్రూపుల్లో జరిగింది. ఎందుకు జరిగిందో చెప్తారేనండి. వీళ్ళందరికీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పేశారంటే మన ప్రభుత్వం వచ్చాక కొట్టేస్తామని చెప్పారు లేదా? జ్ఞాపకం ఉందా లేదా? లోన్లన్నీ రద్దు చేస్తామని తెలియజేశారు. ఇంటర్నల్ కావచ్చు, అఫీషియల్ కావచ్చు, ఇంకోలా కావచ్చు. అయితే ఈ డబ్బంతా ఇప్పుడు దోసేస్తారు, రేపు ఇంకా రద్దు చేసేస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకెవరికి సమాధానం చెప్పకూడదని వెళ్ళారు. కానీ ప్రజలేం ఆలోచించారు, ఇటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డిని బయటికి తవిరేయాలని ఆలోచించి ప్రజలు ఆలోచించేసరికి టక్కన ఇల్లు దొరికేసింది. సింపుల్ లాజిక్, పద్నాలుగు కోట్లు pithapuram నియోజకవర్గంలో ఒక మండలంలో, ఏ ఒక గ్రామంలో ఇంకా వెతికితే ఇంకో నలభై యాభై కోట్లు స్కామ్ ఉంటుంది. నేను అనడం ఏంటంటే pithapuram నియోజకవర్గంలో మూడు మండలాలు రెండు టౌన్లు వెరిఫై చేయాలి ఒకటి. రాష్ట్ర వ్యాప్త వ్యాప్తంగా ఈ డ్వాక్రా సంఘాల లోన్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన అన్నిటి మీద కూడా ఒకసారి వెరిఫై చేయాలి. ఇక్కడ ఏంటంటే లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో సంఘానికి గ్రూప్కి ఒక లోన్ వస్తుంది. వాళ్ళకి తెలియకుండా ఏపీఎంలు సీసీలు కలిపి రెండేసి మూడేసి నాలుగేసి లోన్లు తీసుకున్నారు. ఇప్పుడు బ్యాంకర్స్ ఏం చేస్తున్నారు, నోటీసులు వీళ్ళకి పంపుతున్నారు. ఇక్కడ ముందు నోటీసులు వచ్చినాయి కాబట్టి ఇక్కడ ముందు మా దగ్గర బయటపడింది. ఇక్కడ బ్యాంకర్ల హస్తం కూడా ఉంటుంది. అంచేత దీని మీద సిఐడి ఎంక్వైరీ చేయించి, విజిలెన్స్ ఎంక్వైరీ రెండు ఎంక్వైరీలు చేయించి రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా ఫస్ట్ ఇమా ఇమీడియట్గా pithapuram మండలంలో అప్పుడున్న ఏపీఎం అప్పుడున్న సీసీ వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వీళ్ళు ఒకటి లెటర్ రాస్తారు. ఏపీఎం కూడా కొన్ని సంతకాలు పెడుతుంది. ఏపీఎం నాలెడ్జ్ లేకుండా ఏది కూడా డ్వాక్రాలకు సంబంధించి మూవ్ అవ్వడానికి వీల్లేదు. ఇమీడియట్ ఆఫీసర్ ఎవరంటే ప్రభుత్వం ఏపీఎం.
ఏపీఎం వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా చేసిన స్కామ్ ఇది. అంచేత వీటన్నిటి మీద దర్యాప్తు చేసి సిఐడి ఎంక్వైరీ చేయాలి, విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి, ఏ కనెక్టెడ్ ఎంక్వైరీస్ ఉన్నాయో చేసి ఇక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒకసారి చూస్తే, ఎంచేతంటే వీళ్ళందరూ ఎస్సీలు, చాలామంది మెజారిటీ బీసీలు ఉన్నారు, పేదవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన డ్వాక్రాల సంగతి పెట్టి వీళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఈవేళ ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉన్న నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి, దాన్ని డబ్బు కట్టమని వేళ వస్తుందంటే మాకు మచ్చొచ్చే పరిస్థితిలో మేము ఉన్నాం. ఈ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. అప్పుడు వాళ్ళు దోచుకున్న డబ్బు ఏదోలాగా ఇది మాఫీ చేస్తే మనం లబ్ధి పొందామని ఆఫీసర్లు ఆలోచించిన డబ్బు ఏపీఎం సీసీ వీళ్ళు. అంచేత అప్పుడు దోచుకున్న డబ్బు, అప్పుడు నాలుగు సార్లు లోన్లు తీసుకున్న డబ్బు, వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఇస్తాం, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను పంపిస్తాను. అంచేత దీని మీద తక్షణం చేసి ఆ బ్యాంకర్స్ అప్పులు ఏదైతే ఉన్నాయో అప్పుడున్న ఆఫీసర్లతో బ్యాంక్ డబ్బులు అప్పులు కట్టించాల్సిన బాధ్యత మరి జిల్లా యంత్రాంగం పీడీ ఎవరైతే ఉంటారో వాళ్ళు, లేదా రాష్ట్ర యంత్రాంగం గవర్నమెంట్ నుంచి ఎవరైతే ఉంటారో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ స్కామ్ జరిగింది రెండు వేల పంతొమ్మిది వైసీపీ గవర్నమెంట్ వచ్చి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన వచ్చిన స్కామ్లు ఇవన్నీ. ఇది జరిగింది రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యన జరిగింది, గుర్తుపెట్టుకోండి. అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆఖరికి డ్వాక్రా మహిళలను కూడా వదలలేదు. ఒక్కొక్కరి మీద మూడేసి నాలుగేసి లోన్లు తీసుకుని అప్పుడున్న లీడర్స్ కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆ అధికారులు కానివ్వండి, అందరూ కుమ్మక్కై దోసేసిన డబ్బు ఇది. పద్నాలుగు కోట్ల రూపాయలు ఒక గ్రామంలో అవినీతి, ఒక గ్రామంలో. మిగిలిన గ్రామాలన్నీ వెరిఫై చేస్తే మొత్తం అవినీతి తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా వెరిఫై చేస్తే వందల కోట్లు డ్వాక్రా సంఘాల్లో రెండు జగన్మోహన్ రెడ్డి నగ్గాక రెండు వేల ఇరవై నాలుగు వరకు మా ప్రభుత్వం వచ్చే ముందు జరిగిన స్కాములు వందల కోట్లు ఉంటాయి ఈ రాష్ట్ర వ్యాప్తంగా. దయచేసి connected principal secretary department government అంతా కూడా దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి pithapuram తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవే విషయాలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా మేము ఎంక్వైరీ చేయించమని చెప్పి కూడా నేను రిప్రజెంటేషన్ ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. దీనికి బాధ్యులందరూ కూడా వీళ్ళందరికీ బ్యాంక్ నుంచి నోటీసులు వచ్చినాయమ్మా మీ అందరికీ? మీరు తీసుకున్నారా ఈ డబ్బు?